హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో సిరిపొట్ట దశలో ఏ మందు కొట్టేది ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈరోజు సిరిపొట్ట దశలో ఏ మందు కొట్టేది చూడండి. మనకి సిరిపొట్ట దశలో ఫస్ట్ స్ప్రే చేయాలంటే ముందుగా మనం అగ్గి తెగులకైతే స్ప్రే చేయాలి. అగ్గి తెగులు, తర్వాత పాము పొడ తెగులు. ప్రస్తుతానికైతే నేను అగ్గి తెగులు బియ్యం బాణం దీనైతే కొడుతున్నాను. ఎకరాకు వచ్చి నూట ఇరవై గ్రాములు. ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది. ఇది ట్రైకోకోజల్ డెబ్బై ఐదు డబ్ల్యూపీలో ఉంటుందండి. దీనైతే ముందుగా మనది అరహర పొలం కాబట్టి నేను సగం అయితే తీసుకున్నాను. ఇది పొడి రూపంలో ఉంటుందండి. నేనైతే ఐదు ట్యాంకులు అయితే కొడుతున్నానండి.
అగ్గి తెగులకైతే ముందు అయితే కలిపి ఇట్ట పెట్టుకున్నాను. అది అగ్గి తెగులండి. అగ్గి తెగులకి బాణం అయితే కలిపాను. ఇప్పుడు కాంటా ప్లస్ అండి, పాము పడకి. ఇది పాము పడకి పనిచేస్తుంది. ఇది తెల్లటి జిగురు లాంటి ముందండి. మనిషికైతే ఏం ఎఫెక్ట్ ఏం కాదండి ఇది. ఈ పాము పడ ముందు కానీ అగ్గి తెగుల ముందు అయితే రెండు మనిషికైతే ఏం ఎఫెక్ట్ అయితే కాదండి. అగ్గి తెగుల ముందు, తర్వాత కాంటా ప్లస్ పాము పడ ముందు రెండో అయితే ఒక బకెట్లో కలుపుకున్నానండి.
కొన్ని మందులు ఇట్టా రెండు మందులు కలిపినప్పుడు ఇరిగిపోతాయండి. ఇరిగి ఇరిగిపోయినప్పుడు మనం పంట మీద స్ప్రే చేసేటప్పుడు ఆ మందులైతే పనిచేయవు. ముందుగానే చెక్ చేసుకోవాలి మనం. ఇది చూడండి, కాంటాప్లస్ తర్వాత అగ్గి తెగులు మందు రెండు కలిసిపోయినాయండి. ఇవి అయితే స్ప్రే చేసుకోవచ్చు.
ఏముందనా?
కాంటాప్లస్ భీమ్
ఆహా.
ఏం కొట్టేసారా? మంచు ఉదయాన్నే ఎక్కువగా
పది గంటల పైన
ఇప్పుడు ఎండబడి వచ్చిన
ఆ మంచు కిందకి వెళ్ళిపోతుంది.
ఇప్పటికే మంచు తగ్గల, ఇప్పటికే మంచు తగ్గలేదు.
కొడితే దాకా పైన కొడితే కిందకి వెళ్ళిపోతుంది మొత్తం. కొడితే మొత్తం కింద కారు వెళ్ళిపోతుంది.
కారు వెళ్ళిపోద్ది ఉదయాన్నే అయితే.
ఇప్పుడు ఈ సిరిపట్ట దశలో అగ్గి తెగులకి తర్వాత పాంపడి తెగులకైతే కొడుతున్నానండి. మనం వేసిండేది బీపీటీలు అండి. ఇది బీపీటీలకి ఎక్కువగా అగ్గి తెగులు అయితే ఆశిస్తుంది. మనం సిరిపట్ట దశ బిర్రుపట్ట దశలో ఆకు పుష్టిగా వచ్చేదానికి ఆ ఆకుకి ఏ తెగులు ఆశించకుండా ఆకు ఎంత పుష్టిగా వస్తుందో కంకి కూడా అంత పుష్టిగా వచ్చి పాలెక్కద్దండి. అందుకని మనం కంకి తీసిన దాకా ఈ బియ్యం అయితే కొట్టుకోవాలి. తర్వాత కంకి తీసేసి పక్కన చూడండి, పక్కన చేలో పట్ట దిశ, బిర్రు పట్ట దిశ అనమాట. ఇదేనండి పట్లండి. పట్ల దిశలో మనం అగ్గి తెగులకైతే బియ్యం అయితే కొడుతున్నాము. తర్వాత ఈ అగ్గి తెగులు అనేది ఆకు అయితే పడద్ది. ఇప్పుడు మనం ఎన్ని తీసేసింది కదా, ఈ పక్క పొలం అయితే ఎన్ని తీసేసింది. ఎన్ని తీసినప్పుడు ఇక్కడ మెడఇరుపు తెగులు వస్తుంది అనమాట. మెడకాడైతే ఉంటుందండి మెడఇరుపు తెగులు, అది కూడా అగ్గి తెగులుకి సంబంధించింది. దానికి సపరేట్ మందులు అయితే కొట్టాలి. ఆ మందులు కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఏ మందు కొట్టేది మెడఇరుపు కానీ ప్రస్తుతానికి మనం బీపీటీలకి ఈ అగ్గి తెగులకైతే ముందైతే కొడుతున్నాను. తర్వాత పాంపాడు రాకుండా ముందు జాగ్రత్తగా కాంటాప్లస్ అయితే కొడుతున్నానండి. సరే ఫ్రెండ్స్, నేను సిరిపట్ట దశలో ఏ ముందు కొట్టేది మీకైతే వీడియో తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.